మీడియా మరియు పత్రికా రంగానికి నమస్కారం ఈరోజు చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము అనేది ఉంది ఇట్టి అవిశ్వాస తీర్మానాన్ని కొనుగట్టి మల్లయ్య గారు ప్రవేశపెట్టారు దానిలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారికి నోటీసు అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు టెన్ ఓ క్లాక్ షెడ్యూల్ టైం ఈ టెన్ ఓ క్లాక్ షెడ్యూల్ టైంకి మనము కోరం ఉండాలి ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేశాము టెన్ టు టెన్ థర్టీ వరకు వెయిట్ చేశాము ఒక పదవ పదవ వార్డు కౌన్సిల్ ఒక్కరు మాత్రమే అటెండ్ అయ్యారు కూరం అనేది లేనందువల్ల దాన్ని ఒంటి గంటకు మళ్ళీ పోస్ట్ పోన్ చేశాము సో ఒంటి గంటకు కూడా కూరం లేదు కాబట్టి ఈ అవిశ్వాసము వీగిపోయిందని తెలియజేస్తున్నాం ఎంతమంది కూరం సార్ అంటే టోటల్ మున్సిపల్ సభ్యులు ముప్పై మంది ఎగ్జాఫ్యూటివ్ మెంబర్ ఒకరు మొత్తం ముప్పై ఒకటి కాబట్టి మనకు కూరం కావాల్సింది ట్వంటీ వన్ మెంబెర్స్ ట్వంటీ వన్ మెంబెర్స్ కూరం ఉన్నట్లయితే మనం చేసే వాళ్ళకు ట్వంటీ వన్ కోరం మెంబర్స్ టెన్ టు టెన్ థర్టీ లేదు అలాగే వన్ ఓ క్లాక్ లేదు కాబట్టి ఈ అవిశ్వాసం వీక్పోయిందని ప్రకటిస్తుంది